హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో నేను రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకోసం మనం రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు క్యాష్యూ నట్స్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించకండి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ వచ్చాక ఇప్పుడు ఎండు ద్రాక్షను కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఈ నట్స్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి నేను ఇక్కడ ఒక గ్లాసు సన్న రవ్వను తీసుకుంటున్నానండి. సన్న రవ్వను వేసి వేయించాక ఇది కొంచెం వేగితే మంచి స్మెల్ బయటకు వస్తుంది కదా, అంతవరకు మనం రవ్వని బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే రవ్వను తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాసు చక్కెర కూడా వేస్తున్నాను. అలాగే అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ దాకా పచ్చి కొబ్బరి తురుముకొని వేసానండి. వీటన్నిటినీ కూడా మనం ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేగాక ఇప్పుడు మనం వేయించుకున్న నట్స్ని కూడా వేసి మరి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రవ్వని టెక్స్చర్ మంచిగా వచ్చేంత వరకు వేయించాలండి. ఇలా వేయించుకున్న రవ్వని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారాక నేను ఇక్కడ చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. మీరు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు గోరువెచ్చటి పాలను తీసుకుంటున్నానండి. మళ్ళీ ఎక్కువ వేడిగా ఉన్న పాలను వేయకండి. నాకు ఈ మొత్తం రవ్వకి ముప్పావు కప్పు దాకా పాలు పట్టాయండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మనం ఉండలు పట్టుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేశారు అంటే ఎక్కువ అయిపోతే తర్వాత ఏం చేయలేం కదా. సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనం లడ్డూని ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు నేను పైన చూపిస్తున్న విధంగా లడ్డూని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు లడ్డు పట్టేటప్పుడు సరిగ్గా ఉండకు రాలేదు అనుకుంటే కొంచెం పాలు యాడ్ చేసి మిక్స్ చేసి లడ్డు పడితే చాలా బాగా వస్తుందండి. మనం వేసిన ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు స్వీట్ తిన్ స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొక రెండు మూడు స్పూన్ల దాకా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం లడ్డు పట్టేటప్పుడు ఇలా చేతికి అంటుకున్న రవ్వను అంతటినీ కూడా మనం రిమూవ్ చేసుకుంటూ ఉండలుగా పట్టాలండి. లేదంటే లడ్డు పట్టడానికి సరిగ్గా రాదు. మనం గీని ఒక్కసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం పాలు వేసి మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తే నేను ఒక కప్పు పాలు తీసుకున్నాను, ముప్పావు కప్పు దాకా పట్టిందండి నాకు. ఇలా మొత్తం లడ్డూని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching అండి.